R C B R C B. Hi hello నమస్తే గాయస్. ఈరోజు వచ్చేసి బెంగళూరు మ్యాచ్ ఉంది కదా. ఈరోజు బెంగళూరు గెలిచాలని నేను ఖచ్చితంగా కోరుకుంటున్నా, మీరు కూడా కోరుకోండి. అది కాకుండా ఈసారి కప్పు మాత్రం పక్కా బెంగళూరు కప్పు కొట్టాలనుకుంటున్నా. కప్పు మాత్రం ఖచ్చితంగా బెంగళూరు కొడుతుంది, ఖచ్చితంగా కొడుతుంది. ఇవి ఈ మొక్కజొన్నలు మావే. ఇప్పుడు కాట ఎన్నికి వస్తాను అన్నమాట. కాట ఎన్నికి వస్తుంటే ఇప్పుడు మొత్తం కువ కొడుతున్నా. ఈరోజు బెంగళూరు మ్యాచ్ కాబట్టి టీ షర్ట్ వేసుకున్నా అట్లా. విరాట్ కోహ్లీ ఫ్యాన్స్ అనమాట అట్లా. ఓకేనా ఫ్రెండ్స్? అదే కాకుండా ఇప్పుడు వర్షం పడేలాగా ఉంది, మ్యాచ్ అయిపోయేలోపు తొందరగా కుప్ప చేసి బయలుదేరాలి. ఇప్పుడు కుప్ప చేసి బయలుదేరిన తర్వాత మ్యాచ్ చూడాలి.